Hi friends, welcome to my channel. జేడీని నిలదీస్తున్న కౌశిక ముందు యువరాజు నోటితోనే నిజాన్ని బయట పెట్టించిన కేడి. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. యువరాజు అయితే ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉండగా ఇంతలో దారిలో జేడీ కేడీ అయితే అడ్డుకుంటారు. ఇక యువరాజ్ అయితే వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక జేడీ కూడా యువరాజునైతే చితక్ కొడుతుంది. ఇంతలో కమలాకర్ అయితే వస్తాడు. ఇక కమలాకర్కి అయితే గన్ గురిపెట్టి నువ్వు లొంగిపోతావా లేకపోతే మీ బాబాయిని ఇక్కడే షూట్ చేయమంటావా అంటూ ఇక అడిగేసరికి నన్ను ఏదైనా చెయ్యండి, కానీ మా బాబాయిని మాత్రం ఏం చెయ్యొద్దు, నేను మీకు లొంగిపోతున్నాను, ముందు మా బాబాయిని వదిలిపెట్టండి అంటూ యువరాజు అనగానే ఇంతలో ఇక జేడి అయితే కమలాకర్ని వదిలిపెట్టేస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ ఇక అనగానే కమలాకర్ అయితే వెళ్తాడు. ఇంతలో నిష్కని కూడా జేడి అయితే బెదిరిస్తుంది, ఇక్కడి నుంచి పా అంటూ ఇక జేడి అనగానే ఇక నిష్క కమలాకర్ అయితే వెళ్ళిపోతారు. ఏంటి మా నుంచి తప్పించుకుని దుబాయ్ పారిపోదామని, నేనుండగా అది జరగని పని అంటూ ఇక జేడీ కేడీ అయితే యువరాజుని అరెస్టు చేసి తీసుకువెళ్తారు. ఇక యువరాజునైతే కస్టడీలోకి తీసుకున్నామని పై ఆఫీసర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో జేడీ కేడీ జాబ్ అయితే మళ్ళీ తిరిగి వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా జాబులు అయితే జాయిన్ అవుతారు. మన కస్టడీలోకి యువరాజుని తీసుకున్నందుకు మీ జాబ్ తిరిగి వచ్చింది, ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆ మీనన్ను కూడా పట్టుకోవాలి, ఖచ్చితంగా వాణ్ణి అరెస్టు చేస్తేనే మనం అనుకున్నది సాధించగలము అంటూ ఇక ఆఫీసర్ చెప్పగానే సరే సార్, ఖచ్చితంగా ఆ మీనన్ని కూడా పట్టుకునే తీరుతాము, వాడిని పట్టుకోవడం నాకే ముందు ముఖ్యం, ఎందుకంటే నా తల్లి చావుకి కారణమై నా తల్లిని ఒక దోషిలా నిలబెట్టిన వాణ్ణి ఎలా వదిలిపెడతాను, ఖచ్చితంగా అరెస్టు చేస్తాను, వాణ్ణి కూడా తొందరలోనే పట్టుకుంటాను అంటూ జేడీ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక యువరాజ్ దగ్గరికి అయితే జేడీ కేడి ఇద్దరు కూడా వెళ్తారు. చూడు, నువ్వు మీనన్ గురించి ఎంత త్వరగా నిజం బయట పెడితే నువ్వు అంత తొందరగా బయటికి వెళ్తావు, లేకపోతే నిన్ను వదిలిపెట్టేదే లేదు అంటూ ఇక చెప్పగానే అది మాత్రం ఎప్పటికీ జరగని పని. మీనన్ గురించి తెలుసుకోవాలి అంటే ఇక తెలుసుకున్న వాళ్ళ ప్రాణాలు కోల్పోయినట్టే అంటూ యువరాజ్ అయితే చెప్తూ ఉంటాడు. నీ కళ్ళ ముందే మీనన్ని తీసుకువచ్చి ఇక్కడ నుంచోబెడతాము, అప్పుడు చెప్దు గాని ఈ మాటలన్నీ అంటూ ఇక జేడీ కేడీ అయితే మళ్ళీ నార్మల్గా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక నిష్గా కమలాకర్ ఇంటికి తిరిగి రాగానే వాళ్ళని చూసిన వైజయంతి అయితే షాక్ అయిపోతుంది. ఏమైంది, ఏం జరిగింది అసలు, మీ ఇద్దరు వచ్చారేంటి, అప్పుడేడి అంటూ ఇక వైజయంతి అనగానే ఇక కమలాకర్ అయితే జరిగింది చెప్తారు. ఎంత పని జరిగింది మరిది గారు, మనం భయపడుతూనే ఉన్నాము, ఆ జేడీ ఎక్కడ వస్తుందో, వాణ్ణి ఎక్కడ అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతుందో అని భయపడ్డాం తప్ప మన యువరాజుని కాపాడుకోలేకపోయాము. ఇప్పుడు మళ్ళీ ఆ జేడీ వీడి మీద పగ సాధిస్తుంది. ఎందుకంటే మన కారణంగానే తన ఉద్యోగం పోయింది. మనం ఇన్ని నాటకాలు ఆడామని అన్నీ కూడా తనకి తెలుసు. ఆ వంక చూపించుకుని ఇప్పుడు అప్పుణ్ణి ఎంత చిత్రహింసలు పెడుతుందో ఏంటో అంటూ ఇక వైజయంతి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక కౌశిక అయితే కిందికి వస్తుంది. ఏంటి బాబాయ్ ఎక్కడికి వెళ్ళిపోయారు? మీకోసం అంతా చూశాను, రీసార్ట్లో కూడా ఎవరూ మీరు లేరు, మీరంతా ఎప్పుడు వచ్చేసారు? అయినా ఆ డ్రింకు తాగ్గానే ఏదో తెలియని మత్తు, ఏం జరిగిందో అర్థం కాలేదు, ఎందుకు మనందరం అక్కడ అలా మత్తుగా పడిపోయాము అంటూ ఇక కౌశిక్ అయితే అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నాకు కూడా అదే అర్థం కాలేదు అంటూ కమలాకర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా ఇంతలో జగదాద్రి కేదర్ కూడా ఇంటికి వస్తారు. మీరెక్కడికి వెళ్ళిపోయారు, మీరు ఇంతవరకు ఎక్కడున్నారు అంటూ ఇక వాళ్ళను కూడా అడుగుతూ ఉంటుంది కౌశిక్ అయితే. అది వదిన అసలు మేం కూడా ఏమైందో తెలియదు, మత్తుగా పడిపోయిందాము, ఇప్పుడే మెలకు వస్తే వస్తున్నాము అంటూ ఇక జగదాద్రి కేదర్ అయితే చెప్తూ ఉంటారు. ఇంతలో ఇక కేదర్ జగదాద్రి కూడా ఫ్రెషప్ అవడానికి లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక నిషిక కమలాకర్ అందరూ కూడా వెళ్ళిపోగానే ఇక ఫ్రెషప్ అయి కిందికి వచ్చిన తర్వాత వైజయంతి నిషిక అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ జేడీని వదిలిపెట్టకూడదు, నా కళ్ళ ముందే నా యువరాజుని గన్ గురిపెట్టి బ్లాక్మెయిల్ చేయడమే కాదు చితక్కొట్టింది, అందుకని ఆ జేడీని ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టను అంటూ ఇక నిషిక అంటూ ఉండగా, మనమేమీ చెయ్యలేమమ్మీ, ఆ జేడీ చాలా బలవంతురాలు, తనని ఎదుర్కోవాలంటే మనకి చాలా శక్తి కావాలి, అలాంటి శక్తి మన కౌశిక. మన కౌశికని ఆ జేడీ మీదకి ఉసుగొలిపితే ఖచ్చితంగా మన యువరాజ్ బయటికి వస్తాడు. వాళ్ళిద్దరినీ ఒకరి మీద ఒకరికి ఉసుగొలిపితే ఖచ్చితంగా ఇక మనం అనుకున్నది సాధించవచ్చు అంటూ ఇక వైజయంతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక కౌశిక్ అయితే మళ్ళీ బయటికి వస్తూ ఉంటుంది. ఇక కేదర్ జగదాద్రి కూడా బయటికి వస్తారు. వాళ్ళు ముగ్గురు కూడా పక్కకి వెళ్తూ ఉండగా ఇంతలో నిషిక అయితే ఆగండి అని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఆగమన్నావు నిషిక అంటూ జగదాద్రి అయితే అనగానే ఇంతలో ఇక నిషిక అయితే వదిన యువరాజ్ ఎక్కడో పారిపోయాడు అని, ఎక్కడో ఉన్నాడని ఆ జేడీ మనకి అబద్ధం చెప్పింది. యువరాజ్ తన కస్టడీలో ఉన్నాడని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను. మీరే యువరాజుని ఎలాగైనా కాపాడాలొదినా అంటూ ఇక నిషికైతే చెప్తూ ఉండగా ఇక జేడీ కేడీ అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి మళ్ళీ ఇలా రివర్స్ డ్రామా ఆడుతున్నారా, చెప్తాను మీ సంగతి అంటూ ఇక జగదాద్రి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి యువరాజ్ కేడీ కస్టడీలో ఉన్నాడా, అది మీకెలా తెలుసు అంటూ ఇక కౌశిక్ అనగానే నేనే చెప్పానమ్మా, నాకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా కనుక్కున్నాను అంటూ కమలాకర్ అయితే చెప్తూ ఉంటాడు. సరే నేను ఇప్పుడే వెళ్తున్నాను, యువరాజ్ కనిపించడం లేదని మన దగ్గర చెప్పి వాణ్ణి కస్టడీలో ఉంచుకుంటుందా అంటూ ఇక కౌశిక్ అయితే వెళ్తుంది. ఇంతలో జేడీ కేడీ కూడా వెళ్ళిపోతారు. ఇక ఆఫీస్కి వెళ్ళగానే ఇక కౌశిక్ అయితే జేడీని నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు, నా తమ్ముడిని నీ దగ్గరే ఉంచుకుని ఎందుకు అబద్ధం చెప్తున్నావంటూ జేడీనైతే కౌశిక నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో ఇక కేడీ అయితే యువరాజుని తీసుకువస్తాడు. ఇక యువరాజ్కి అయితే గన్ గురిపెట్టి అసలు నిజాన్ని అయితే బయట పెట్టిస్తాడు. వీడు మీనన్ మనిషి, వీడు ఒక స్మగ్లర్ అంటూ ఇక అన్ని నిజాలు అయితే జేడి యువరాజు చేత బయట పెట్టించేసరికి యువరాజు నిజ స్వరూపం తెలుసుకున్న కౌశిక్ అయితే షాక్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.